అయ్యి నేను ఎన్ని నా దెబ్బలు తగిలినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మరీ చెప్తున్నాను. నెవర్.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to triple R farms. నేను మీ రవితలవర్తి. ఫ్రెండ్స్, మనము లాస్ట్ ఒక త్రీ డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో పాము కాటుకి ట్రీట్మెంట్ అని చెప్పేసి పెట్టామండి video. Nearly two million views వెళ్ళింది. అలాగే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో ఒకసారి కామెంట్స్ గమనిస్తే ninety nine percent positive comments ఉన్నాయండి. వన్ పర్సెంట్ మాత్రం ఒక నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి. నెగిటివ్ కామెంట్స్ కాదండి, జనరల్గా డౌట్స్ అనమాట, జనరల్ పబ్లిక్ డౌట్స్. ఒకసారి ఆ కామెంట్స్ చూద్దాం. దాన్ని వాటికి రిప్లై ఇచ్చిన తర్వాత మన ఈ నాటుకోళ్ళకి కానీ పందెం కోళ్ళకి కానీ ఏదైనా త్రాచుపాము కానీ కరిసినా, లేదా స్కార్పియన్స్ మన తేళ్ళు కరిసినా, ఏదైనా విషపురుగు కరిసినా, అలాగే లేదా ఏదైనా ఫుడ్ పాయిజన్ జరిగినా బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటో ఈ వీడియో చివరిలో చూద్దామండి. అలాగే ఈ వీడియో మన పందెం కోళ్ళు పెంచేవాళ్ళు తప్పకుండా చూడాల్సిన వీడియో అనమాట. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ తెలియక నేను నియర్లీ ఒక రెండు బ్రీడర్లు పోగొట్టుకున్నాను. అలాగే నియర్లీ ఒక ఫైవ్ టు సిక్స్ చాలా మంచి పుంజు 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 పిల్లలు పోగొట్టుకున్నాను అనమాట. సో తప్పకుండా ఈ వీడియో చూడండి. ఓకే, నీకు లేట్ చేయకుండా మనం ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఆ క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అబ్బా పాము కరిస్తే సెకండ్స్లోనే చచ్చిపోద్ది, నీకు అంత టైం ఉండదు, విత్ ఇన్ సెకండ్స్లో చచ్చిపోద్ది అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు మెన్షన్ చేశారండి. దానికి ఆన్సర్ ఏంటంటే, జనరల్గా ఏ పాము అయినా ఏ పాము కరిచినా కానివ్వండి విత్ ఇన్ సెకండ్స్లో అయితే కోడి అనేది చనిపోదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అండి. మనకి minimum five to ten minutes time ఉంటుందండి. మనం ఈ ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు ట్రీట్మెంట్ కనుక స్టార్ట్ చేసుకుంటే కంపల్సరీగా కోడిని మనం బతికించగలుగుతాం. అంటే మన మోస్ట్ ఇంపార్టెంట్ టైం అంటారు కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే కంపల్సరీ కోడి బతుకుద్దండి. అలాగే నెక్స్ట్ ఇంకొక ఇంకొక డౌట్ కానీ క్వశ్చన్ కానీ ఏంటంటే, అది విషపూరిత పాము అయి ఉండదు, ఏదో విషం లేని పాము కరిచి ఉంటుంది, సో అది బతికింది, లేదంటే ఈ పాటికి చనిపోయేదని ఇంకొక కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. నెక్స్ట్ ఏంటంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరిసింది తాచు పాము అండి. మనం ఎలా చెప్తున్నాం అంటే గ్యారంటీగా మనం ఈ ఇప్పుడు మీకు మన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పుంజు సేతువ పుంజు ఆ పాము తాసు పామును పట్టుకుని లాక్కి వెళ్తున్నప్పుడు కాటేసింది అనమాట. అది మనం కళ్ళతో చూసాము. అలాగే మన పామును కూడా ఆ తర్వాత చేయాల్సింది చేసాం అనమాట. సో అది హండ్రెడ్ పర్సెంట్ తాసు పాము కరిసిందండి, ఏం విషం లేని పాము అయితే కరవలేదు, మన కళ్ళతో చూసింది చెప్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే, ఇది అసలు పాము కరిస్తే ఎట్టి పరిస్థితుల్లో కోడి బతకదు, ఇది ఫేక్ వీడియో అనమాట. ఇది థర్డ్ క్వశ్చన్. ఇది ఫేక్ వీడియో చేయాల్సిన అవసరం లేదండి, ఇది ఒరిజినల్ అనమాట. కంపల్సరీ పాము కరిసింది. అలాగే ఇలా మన పాము కరిస్తే అసలు బతకదు, ట్రీట్మెంట్ ఉండదని చెప్పేసి నేను ఇప్పటి వరకు రెండు మంచి బ్రీడర్లు పోగొట్టుకున్నాను. అంటే పాము కరిసిందని తెలిసినా అది అలా బతకదులేని వదిలేసిన రోజులు ఉన్నాయి. అలాగే మంచి మంచి పుంజు పిల్లలు పోగొట్టుకున్నాను అనమాట. సో కంపల్సరీ ఫేక్ వీడియో కాదండి, పాము కరిస్తే దానికి ట్రీట్మెంట్ ఉంది. నేను కూడా ఒకప్పుడు ఎలా అనుకుని చాలా మంచి మంచి పుంజులు మిస్ చేసుకున్నాను. ఇవన్నీ నా క్వశ్చన్స్కి ఆన్సర్స్. అలాగే ఇంకా మనము లేట్ చేయకుండా ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోదాం అనమాట.
విషం రెండు రకాలు ఉంటుందండి, మనకి తెలిసిందే, మనం చిన్నప్పుడు నుంచి చదువుకుంది అనమాట. ఏంటంటే న్యూరోటాక్సిన్స్ ఒక టైపు, లేకపోతే హెమటోటాక్సిన్స్ అనమాట. అంటే న్యూరోటాక్సిన్స్ అంటే ఏంటంటే మన నరాల మీద మన ఆ విష ప్రభావం నరాల మీద పనిచేసి క్రమక్రమంగా వీక్ అయిపోయి చనిపోతాం అనమాట. హెమటోటాక్సిన్స్ అంటే ఆ విషం యొక్క ప్రభావం మన బ్లడ్ మీద ఉంటుంది, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ మీద ఉంటుంది. బ్లడ్ ఇరిగిపోయి ఆ విషం వల్ల బ్లడ్ విరిగిపోయి గడ్డలు గడ్డలు కట్టుకుపోయి మనకి లోపల ఆక్సిజన్ అందక మన బ్రెయిన్ కి బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చి చనిపోతాం అనమాట. ఈ మనం ఏ పాములు తీసుకున్నా ఈ రెండు రకాల్లో ఉంటాయి అనమాట, ఇతర న్యూరోటాక్సిన్స్ కానీ హెమటోటాక్సిన్స్ కానీ. ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు న్యూరోటాక్సిన్స్ అంటే మనకి ఇప్పుడు తాచు పాము, కట్లపాము, ఇలా మనకి మ్యాక్సిమం ఎక్కువగా ఉన్న విషపూరిత పాములు అన్నిటి యొక్క ప్రభావం మన నరాల మీదే ఉంటది, వాటిని న్యూరోటాక్సిన్స్ అంటారు. అలాగే హెమటోటాక్సిన్స్ అంటే రక్తం మీద ప్రభావం చూపించేది వచ్చేసి రక్తపింజేరు అంటాం కదా, ఈ పింజేరు రకం పాములు అనేవి మన రక్తం మీద ప్రభావం చూపిస్తాయి అనమాట. ఇప్పుడు నేను చెప్పే మెడిసిన్ హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను యూజ్ చేసింది అయితే తాచు పాము కరిసిన దానికి యూజ్ చేశాను. అలాగే మనకి నేను ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఫేస్బుక్లో ఒక క్వశ్చన్ పోస్ట్ చేశాను అనమాట. ఈ పందెం కోళ్ళకి కానీ జాతి కోళ్ళకి కానీ మీరు పాము కరిస్తే ఏ ట్రీట్మెంట్ చేస్తారో, లేదా ఫుడ్ పాయిజన్ అయితే ఏ ట్రీట్మెంట్ చేస్తారని. దానికి మనకి ఇద్దరు రిప్లై ఇచ్చారు మన ఫేస్బుక్ ఫ్రెండ్స్. ఒకటి వెంకటేష్ గారు, అలాగే మన ఫ్రెండ్ మనోజ్ అని ఉన్నారనమాట. వీళ్ళిద్దరు రిప్లై ఇచ్చారు అట్రోపిన్ సల్ఫేట్ వాడతామని. అయితే ఈ ఇద్దరు కూడా నేను ఇద్దరితో కూడా పర్సనల్ మాట్లాడాను. ఏంటంటే ఇద్దరు కూడా తాచు పాము కరిసిన దానికి ఎక్కువ వాడారనమాట. బట్ వెంకటేష్ గారు చెప్పడం అయితే మనకి కోళ్లతో పాటు వాళ్ళు కుక్కలు కూడా పెంచుతారు, మీకు జర్మన్ షెపర్డ్స్ కానీ ఇలా మన పెద్ద పెద్ద జాతి కుక్కలు ఉంటాయి అనమాట, వాటికి కూడా పనిచేస్తుందండి, ఇబ్బంది ఏం లేదన్నారు. సో కంపల్సరీ ఈ వీడియో మన కుక్కలు పెంచేవాళ్ళు, కోళ్ళు పెంచేవాళ్ళు, పశువులు ఏదైనా మనం మేకలు కానీ పశువులు పెంచేవాళ్ళు కంపల్సరీ చూడాలి. సో ఫ్రెండ్స్, యాక్చువల్గా వన్ ఇయర్ బ్యాక్ నాకు చాలా ఇష్టమైన అబ్రాస్ బ్యాగ్ ఉండేది. దాన్ని అలాగే ఆ కట్లబొమ్మ కరిసింది అనమాట. మనం ఏం చేయలేని పరిస్థితి. ఇలాగే నా కోడి క్రమక్రమంగా డల్ అయిపోయి చనిపోయింది. సో అప్పటి నుంచి నేను అసలు చాలా మంది మన పౌల్ట్రీ ఫీల్డ్ లో చాలా మంది పెద్దలను అడుగుతున్నాను, పాములు పాము కట్టేస్తే ఏం ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి. యాక్చువల్గా అయితే యాంటీవెనం ఎక్కించాలి. బట్ యాంటీవెనం అనేది మనం కోడికి మనం యాంటీవెనం ఎక్కించాలి అని అడిగితే మనకి ఎవరు యాంటీవెనం ఎవరు అనమాట. ప్లస్ అది కూడా కొంచెం యాంటీవెనం దొరకదు, మనకు మనుషులకే దొరకట్లేదు. కొన్ని కొన్ని చోట్ల పాము కట్టేస్తే కోడికి యాంటీవెనం ఏంటని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో దీని గురించి నేను నాకు తెలిసినంత ప్రకారం నేను గూగుల్లో సెర్చ్ చేయడం కానీ, అలాగే నాకు తెలిసిన మ్యూచువల్ ఫ్రెండ్ వెటర్నరీ డాక్టర్తో మాట్లాడటం, అలాగే మన ఈ కొన్ని కొన్ని ఏంటంటే ఫీల్డ్లో వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయండి డాక్టర్ల కన్నా. సో మనం వెటర్నరీ షాప్లో వాళ్ళకి ఏంటంటే చాలా మందిని అడుగుతుంటే చాలా మంది కోడికి పాము కరిస్తే చచ్చిపోవటమేనండి, దానికి ట్రీట్మెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో లేదు అని చెప్పారనమాట. సో అసలు ట్రీట్మెంట్ ఉంటుందా లేదా అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేయటం, యూట్యూబ్లో చాలా చూసాను, ఎక్కడ దొరకలేదు. బట్ నాకు ఈ మెడిసిన్ గురించి తెలియక ముందు నేను ఒక వెటర్నరీ షాప్ ఆయన్ని, ఒక వెటర్నరీ డాక్టర్ని అడిగాను అనమాట. ఇన్ కేస్ మీరు ఒక గేదెకి అలా పాము కరిస్తే మీరు ఏం చేస్తారు, ఏ ట్రీట్మెంట్ చేస్తారని అడిగాను. వాళ్ళు చెప్పారు, ఆ ట్రీట్మెంట్ని నేను మన కోడి మీద మన కోడి బాడీ వెయిట్కి తగ్గట్టు అప్లై చేశాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయింది. సో ఇక ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతే మన కోళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు కానీ మన కుక్కలు పెంచేవాళ్ళు కానీ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది ఏంటంటే మనకి ఎట్రోపిన్ సల్ఫేట్ అనే ఇంజెక్షన్ దొరుకుతుందండి. ఎట్రోపిన్ సల్ఫేట్ ఇది పెద్ద కాస్ట్ కూడా కాదు, మీరు ప్రతి దొడ్డిలో ఉండాలి. ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి కోడి దొడ్డిలో మన ప్రతి కుక్కలు పెంచేవాళ్ళు కానీ అలాగే జంతువులు పెంచేవాళ్ళు ప్రతి చోట ఉండాలన్నమాట. ఎట్రోపిన్ సల్ఫేట్ చాలా బాగా పనిచేస్తుందండి, ఇది కంపల్సరీ ఉండాలి. ఇది మనకి పాము కరిసిందని తెలిసిన వెంబటే మనకి బోరకండకి వన్ ఎంఎల్ చేయండి అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. వన్ ఎంఎల్ త్రీ డేస్ పాటు చేయాలి, one M L one M L three days పాటు చేయాలి, బాగా ఎఫెక్టివ్ వర్కౌట్ ఉందండి. అలాగే మనం ఇది వన్ ఎంఎల్ చేసిన తర్వాత మనకి డెక్సామెథాసోన్ అని చెప్పేసి స్టెరాయిడ్ దొరుకుతుంది. దీనివల్ల ఏంటంటే మన యాంటీబయాటిక్ ఇంకా ఎఫెక్టివ్గా వర్కౌట్ అవుతుంది. దీన్ని మనం ఆల్రెడీ బోరకంటకి చేస్తాం కదా, ఎట్రోపిన్ సల్ఫేట్ చేసిన వన్ అవర్ తర్వాత కోడి యొక్క రెక్కకి, అంటే దీన్ని ఇంట్రావెనస్ చేస్తే బాగా ఎఫెక్టివ్ వర్కౌట్ అవుతుంది. ఇంట్రావెనస్ ఐవి చేయాలన్నమాట, అంటే రెక్కకి నరానికి చేయాలి. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అనమాట, ఒక విత్ ఇన్ వన్ అవర్. అంటే మనం డెక్సామెథాసోన్ ఎట్రోపిన్ సల్ఫేట్ చేసిన తర్వాత వన్ అవర్కి ఈ డెక్సామెథాసోన్ చేయాలన్నమాట. మనకి అప్పటికి కోడి కండిషన్లో ఏమి ఉండదు, తలవాలు చేసి ఉంటుంది. జనరల్గా మనం అబ్జర్వ్ చేయొచ్చండి, పాము కాటుకు గురైన వాటికి అంటే నియర్ నెక్ ఎబో, అంటే జనరల్గా కోడి అనేది పాముని కరవడానికి ట్రై చేస్తుంది కాబట్టి, అంటే ముక్కు పెట్టి పొడవడానికి ట్రై చేస్తుంది కాబట్టి దాని మ్యాక్సిమం ఏంటంటే హెడ్ పోర్షన్లోని కాటు ఎక్కువ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. లెగ్స్ మీద కన్నా ఎక్కువగా మెడ ఈ ప్రాంతంలో తల మీద కానీ ఉంటుంది. సో కోడి కాటికి కానీ ఏదన్నా పాయిజన్ ఎఫెక్ట్ గురవగానే ముందు కోడి యొక్క లింగాలు ఈ త్రోట్ మొత్తం వాసిపోద్ది. సో మనం అది గమనించిన వెంబటే మనము ఆ కోడికి మన atropine sulphate one M L compulsory చేసుకోవాలండి బోరకండకి. ఆ అలాగే ఇది త్రీ డేస్ పాటు చేయాలి. కొందరు ఏదన్నా డోస్ ఎక్కువైంది అని అనుకోవచ్చు, మేబీ వన్ ఎంఎల్ అంటే ఎక్కువ కదా అని అనుకోవచ్చు, బట్ మనం కోడిని కాపాడటం ఇంపార్టెంట్. మనం చేయకపోతే అలాగే ఆటోమేటిక్ కోడి చచ్చిపోద్ది. సో కంపల్సరీ వన్ ఎంఎల్ చేయండి అనమాట ఎట్రోపిన్ సల్ఫేట్. అలాగే ఇవి మనకి యాక్టివేటెడ్ చార్కోల్ బోలస్ టాబ్లెట్స్ అంటారండి, బోలస్ అంటారు, చార్కోల్ బోలస్ టాబ్లెట్స్ అంటారు. ఈ టాబ్లెట్ ని మనము నాలుగు ముక్కలు చేసేసి ఒక ముక్కను టీ గ్లాస్ ఒక టీ గ్లాస్ వాటర్ లో మనం ఈ దీన్ని నాలుగు బాటిల్ చేస్తాం కదా, ఒక ఒక బాటిల్ని పూర్తి కరిగించేసి దాన్ని మొత్తాన్ని కోడికి తాగిపించాలన్నమాట. అంటే tea glass full of water తాగిపించాలి, ఎందుకంటే అది తాగే పొజిషన్ లో ఉండదు, మొత్తం మనకి త్రోట్ అంతా వాసిపోయి తల నేలకి వాల్ చేసి ఉంటది. అలాగే కొంచెం శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతూ ఉంటది అనమాట. సో మనమే కొంచెం మెల్లగా మెల్లగా తాగిపించాలి. ఆ సో సపోజ్ మార్నింగ్ వచ్చింది అనుకోండి కోడికి, మనం మార్నింగ్ ఈ ఇంజెక్షన్ చేసిన తర్వాత ఇంకా ఎలాగో కోడి లేచి లేగవదండి, వేరే కంగారు పడాల్సిన పని లేదు, ఓన్లీ పడుకునే ఉంటది, అది చచ్చిపోయిద్దని అనుకుంటాం మనం. సేమ్ ఇదే ప్రాసెస్ మనం త్రీ డేస్ కంటిన్యూ చేయాలి. అలాగే ఈవినింగ్ పూట మనము న్యూ అంటే మనకు కలిసింది తాచు పాము కానీ కట్లపాము కానీ అయితే వాటి యొక్క ప్రభావం న్యూరో న్యూరోటాక్సిన్స్ ఉంటాయి. అలాగే వాటి నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది కాబట్టి మనకి న్యూరోకైండ్ ప్లస్ అని దొరుకుతుందండి. ఈ న్యూరోకైండ్ ప్లస్ మనం వన్ ఎంఎల్ చేయాలన్నమాట. ఈవినింగ్ ఈవినింగ్ వన్ ఎంఎల్ చేయాలి. అలాగే కోడికి ఆల్రెడీ మేత తిని ఉంటే మేత అరగదండి, పాయిజన్ ఎఫెక్ట్ లోనైంది కాబట్టి మేత అరగదు. సో మనము దానికి ఎటువంటి మేతలు పెట్టకూడదు, ఓన్లీ లిక్విడ్స్ ఇవ్వాలన్నమాట. సో మనం ఏం చేస్తామంటే లివర్ టానిక్ వన్ ఎంఎల్ తాగిపించాలి. ఇది మా మన మధ్యాహ్నం పూట ఒక వన్ ఎంఎల్ లివర్ టానిక్ తాగిపించండి. ఈవినింగ్ ఒక వన్ ఎంఎల్ వైఎంరాల్ కానీ జింకోవిట్ కానీ మల్టీవిటమిన్ సిరప్ అనమాట వన్ ఎంఎల్ తాగిపించండి. సేమ్ ఇదే ప్రాసెస్ త్రీ డేస్ కంటిన్యూ చేయండి. అంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ మళ్ళీ atropine sulphate one M L, dexamethasone zero point five M L, next వచ్చేసి చార్కోల్ నాలుగు పీస్ చేస్తాం కదా, ఒక పీస్ అనమాట, ఒక పీస్ వాటర్ తాగిపించండి. సేమ్ మళ్ళీ ఈవినింగ్ ఒక గంట అయిన తర్వాత లివర్ టానిక్ తాగిపించండి. మళ్ళీ ఈవినింగ్ వయమరాల్ ఒక వన్ ఎంఎల్ తాగిపించండి. వయమరాల్ తాగిపించిన దాంతో పాటు న్యూరోకైండ్ ప్లస్ ఒక వన్ ఎంఎల్ చేయండి అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్ మనం త్రీ డేస్ కంటిన్యూ చేయాలి. త్రీ డేస్ తర్వాత డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఫస్ట్ టూ డేస్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది పడుకునే ఉంటుంది, అసలు లెగవలేదు, పారాలసిస్ వచ్చినట్టు మన కాళ్ళ పట్లు వచ్చినట్టు నడుసుద్ది, దేకుద్ది, రెక్కలు కొట్టుతూ ఉంటుంది. కానీ నమ్మండి, కంపల్సరీ వర్కౌట్ అయిద్ది. మీకు మనం అంతంత కాస్ట్ పెట్టి బ్రీడర్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ప్రతి దొడ్లో కంపల్సరీ మీకు ఈ ఎట్రోపిన్ సల్ఫేట్ అలాగే ఈ బోలస్ ట్యాబ్లెట్ కంపల్సరీ ఉండాలండి. మీకు కోళ్ళకే కాదు, మన ఎటువంటి జంతువులకైనా ఇది పనిచేస్తుంది అన్నమాట. అంటే కుక్కలకైనా మనకి ఎఫెక్టివ్ వర్క్ అయితే, అంటే వర్క్ నేనేదో గాలిలో కబుర్లు చెప్పట్లేదండి, ఆల్రెడీ వాడి చెప్తున్నాను. అలాగే చాలా మందితో మాట్లాడాను అనమాట, వాళ్ళు వాడింది వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. బట్ కంపల్సరీ మీ దొడ్లో ఇవి చాలా తక్కువ రేటే ఉంటాయండి, ఎంత వంద రూపాయలు ఉంటుంది. ఈ మెయింటైన్ చేస్తే మనం లక్ష లక్షలు పెట్టి పోసుకున్న బ్రీడర్లు సర్వైవ్ అవుతాయి అనమాట. అంతేగాని పని చేస్తుందిలే చేయొద్దులే అని మాత్రం ఉండొద్దు. ఒకసారి వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది అండి. ఫ్రెండ్స్, నేను జనరల్గా వీడియో షేర్ చేయమని అడగను, బట్ ఈ వీడియో మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు జనరల్గా కోళ్ళు పెంచే వాళ్ళని ఎవరినైనా అడిగి చూడండి, పాము కరిస్తే మీరు ఏ ట్రీట్మెంట్ చేస్తారని చాలా మంది చెప్తారు, దానికి ఏ ట్రీట్మెంట్ ఉండదని. సో ఈ వీడియో మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, మీ మీకే ఉపయోగపడవచ్చు. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ తెలియక నేను నియర్లీ చెప్పా కదా, చాలా చాలా మంచి బోర్డ్స్ని పోగొట్టుకున్నాను. సో ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తుంటాను. అలాగే చాలా మంది అడుగుతున్నారు అన్న కోళ్ళు చూపించండి అని. యాక్చువల్గా నాది ఇది మూడో యూట్యూబ్ ఛానల్ అండి. కోళ్ళు చూపించడం వల్ల రెండు యూట్యూబ్ ఛానల్ పోయినాయి. మీరు యొక్క మీరు కనుక నా కోళ్ళని చూడాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి త్రిబుల్ rrrfarms అని ఉంటుందండి. అందులో కానీ మన ఫేస్బుక్లో కానీ మనం రెగ్యులర్గా పెడతానే ఉంటాం మన కోళ్ళు చూడాలంటే. యూట్యూబ్లో మాత్రం నేను కోళ్ళు పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే పెట్టిన మరుక్షణం మన ఛానల్ ఉంటుందో లేదో తెలియదు అనమాట. సో కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోలు కోళ్ళని కాపాడుకునే వీడియోలు చేస్తామండి. అలాగే నలుగురికి షేర్ చేయండి. కంపల్సరీ ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే చాలా మంది మీ సరౌండింగ్స్ లో మీరే ఫేస్ చేసి ఉంటారు, పాము కరిసిన తర్వాత ఏం చేయాలో తెలియక మీ మంచి మంచి కోళ్ళు పోయి ఉంటాయి. మేబీ ఎవరో ఒకరికన్నా ఉపయోగపడుతుంది. Thank you friends, signing off మీరు అయితే యలవర్తి, త్రిబుల్ rrrfarms.